హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీల మామిడి చట్నీ అండి. చిన్నప్పుడు మా అమ్మ ఇలాగే పల్లీలతోటి చేసేది. మామూలుగా అయితే మామిడికాయ ముక్కల్ని మిక్సీలో వేసేసుకొని కాస్త జీలకర్ర, పసుపు, ఉప్పు అన్నీ వేసి మిక్సీ పట్టి పోపు పెట్టుకుంటాం కదండి. ఇది కొంచెం పల్లీలతో చేద్దామండి, చాలా బాగుంటుంది టేస్ట్. దీనికోసం నేను ఈ సైజు మామిడికాయ తీసుకొని పీల్ తీసేసి సన్నగా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా పీల్ తీసేసుకొని అంత తొక్క తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు పల్లీలు తీసుకొని, ఇది మీ ఇష్టం అండి, కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. ఇవి మరి లైట్గా ఫ్రై చేసుకుందామండి, ఎక్కువ మాడకుండా అలాగే సిమ్లో పెట్టుకొని వేపుకుందాము. బాగుంటుందండి, ఇది చాలా బాగుంటుంది రైస్కి, ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఒక 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఒక 8 ఎండుమిర్చి వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు, ఒక రెమ్మంత కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పల్లీలకు లైట్గా పొట్టు తీసేసి మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. ఎండుమిర్చి, జీలకర్ర వేసి కరివేపాకు అంత వేసుకున్నాం కదా, ఇవి వేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ అంత రాళ్ళుప్పు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫస్ట్ ఇలా బరకగా పట్టుకోవాలండి. ఇది ఇంకా రోట్లో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఒకవేళ ఓపిక ఉంటే అలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి మామిడికాయ ముక్కలన్నీ వేసి మిక్సీ పట్టేసుకుందాం, కాస్త కొన్ని నీళ్ళు వేసి. ఇప్పుడు దీన్ని పోపు కోసము ఇంకొక 1 టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, తర్వాత కొద్ది కరివేపాకు, ఒక ఆనియన్స్ అండి. ఇవి పచ్చివైనా అలాగే వేసేసుకోవచ్చండి, కానీ కాస్త ఫ్రై చేస్తే కూడా బాగుంటాయి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా ఇంగువ కూడా వేసానండి. ఇంగువ వేసుకున్న తర్వాత మన మిక్సీ జార్లోని మామిడికాయ చట్నీ అంతా వేసేసుకోవాలండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇది మా అమ్మ చిన్నప్పుడు బాగా చేసేదండి, పల్లీలు వేసి. ఈ పల్లీల ప్లేస్లో పచ్చి కొబ్బరి కూడా వేసి చేసుకుంటారు, అది కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, పల్లీల మామిడి పచ్చడి రెడీ అయిపోయింది. ప్లీజ్ అండి, నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి ప్లీజ్. అలాగే నేను మమకారపు రుచుల్లో డైలీ 4:30కి అండ్ 8:30కి లైవ్ చేస్తానండి. ప్లీజ్ అండి, ఒకసారి మా లైవ్కి వచ్చి మా ఛానల్కి సపోర్ట్ చేయండి. చాలా గ్రోత్ తక్కువ ఉందండి ఛానల్, ప్లీజ్ అండి. ఓకేనండి, లైవ్కి వస్తారని అనుకుంటున్నాను చూసిన వాళ్ళు. Thanks అండి, once again thank you so much అండి. Thanks for watching.